ఈరోజు 500 ఏళ్లకు వస్తున్న చవితి వృశ్చిక రాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి కోట్లు గడించే యోగం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు వస్తున్నటువంటి చవితి ఏదైతే ఉందో ఈ చవితి చాలా శుభమైన ఫలితాలు మీకు తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయం నుండి మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. 14 సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోయి అదృష్ట దేవత మీ ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఉన్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి దరిద్ర సమస్యలన్నిటినీ పోవడానికి ఒక చిన్న పరిహారం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీరు తొందరలోనే ఫలితాన్ని కూడా చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే అసలు వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా పార్ట్నర్ల వల్ల మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మిన పార్ట్నర్లు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారిని ముందే గుర్తించి వారు చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని జాగ్రత్త పడినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడానికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. గత కొంతకాలం నుండి మీరు ప్రారంభం చేద్దామని ప్రయత్నించినప్పటికీ కూడా ఏవో ఒక ఆటంకాలు ఏర్పడటం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో వ్యాపార ప్రారంభాలకు చేసేటువంటి అన్ని ప్రయత్నాలు కూడా 100% అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే వృశ్చిక రాశి వారు పొందబోతున్నారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి మీరు నిర్వహించే మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూల ఫలితాలే తీసుకొస్తాయని చెప్పుకోవచ్చు. ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ పరిశ్రమ యొక్క పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తుంది. మీరు ఎంతో కాలంగా కొన్ని ముఖ్యమైన టార్గెట్లు పెట్టుకొని వాటి కొరకు నిరంతరం కష్టపడుతూ ఉన్నారు.
అయితే ఈ సమయంలో ఆ టార్గెట్లు అన్నీ కూడా రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఈ సమయంలో అనుకున్నటువంటి అన్ని ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసి ఉంటారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించడం వల్ల 100కి 100% మీరు కోరుకున్న ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులను కొంతమంది తప్పుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి నూతన పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మీరు కొంచెం దూరంగా ఉండడం మంచిది. కొంతమంది చెడు వ్యసనాలకి, చెడు స్నేహాలకి బానిసయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం బాగానే కలిసి వస్తుంది. చెరువుల విషయంలో మీరు అనుకున్న ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చెరువుల వ్యాపారంలో ఇప్పుడు వచ్చేటువంటి లాభాల ద్వారా గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. రైతులకు మాత్రం కొంచెం రుణ ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో వారి యొక్క ఎదురుచూపుకి ప్రతిఫలం లభిస్తుందని చెప్పుకోవచ్చు. తొందరలోనే ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులతో సన్నిహితమైన సంబంధాలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు ఈ సమయంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటారు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొంచెం అనుకూల ఫలితాలే గోచరిస్తాయి. అయితే చిన్న చిన్న మనస్పర్ధలు మాత్రం మాస చివరిలో ఎక్కువగా ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఆర్థిక విషయాల పట్ల ఎక్కువగా అభిప్రాయ భేదాలు వస్తాయి. కాబట్టి ఆర్థిక సంబంధించిన అంశాలు ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా మీరు పనులు చేసుకున్నట్లయితే ఎటువంటి వివాదాలు ఉండవని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విడాకుల వరకు వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు కూడా వారి యొక్క నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవించడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే వృశ్చిక రాశి వారు గోచరిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ సమయంలో అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా శ్వాస సంబంధిత వ్యాధులు, అలానే నరాల బలహీనత, లేకపోతే కంటి సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి మరింత ఉపశమనం లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ రంగంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. రాజకీయ పరంగా మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి రహస్య శత్రువుల నుండి విముక్తి అయితే పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అవకాశాలు కొరత ఉండదని చెప్పుకోవచ్చు. మీ చేతి నిండా అవకాశాలు ఉండడం, అలానే అవకాశాలు కూడా మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకొని కళారంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటారు. అయితే ఈ సమయంలో మీకు 14 ఏళ్ళుగా అనుభవిస్తున్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుందని చెప్పుకున్నాం. దీని కొరకు వృశ్చిక రాశి వారు ఒక చిన్న పని చేయవలసి ఉంటుంది. ఈ పనిని కనుక చేసినట్లయితే ఇక వృశ్చిక రాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పుకోవచ్చు. దీని కొరకు వృశ్చిక రాశి వారు 2 రాగి పాత్రలు తీసుకొని ఒక దానిలో పెరుగు, ఒక దానిలో పాలు ఉంచి బ్రాహ్మణులు శుక్రవారం రోజు దక్షిణ ఇచ్చి ఆ రెండింటిని దానం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఇక వృశ్చిక రాశి వారు అనుభవిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వారి ఇంట్లో అదృష్ట దేవత ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చుండడం ఖాయం. ఈ మాసంలో అధికంగా శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.